లోకమందెవడైన లోభిమానవుడున్న భిక్షమర్ధికి చేత పెట్టలేడు, తాను బెట్టకయున్న తగవు పుట్టదుగాని ఒరులు పెట్టగజూచి యోర్వలేడు, దాత దగ్గర చేరి తన ముల్లె చెడునట్లు జిహ్వతో చాడీలు చెప్పుచుండు, ఫలము విఘ్నంబైన పలు సంతసమునందు, మేలు కల్గిన జాలమిడుకుచుండు. శ్రీరమానాథ ఇటువంటి క్రూరునకును భిక్షకుల శత్రువని పేరు పెట్టవచ్చు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
స్వామి, భిక్షకులకు శత్రువు ఎవరంటే పరమలోభి. తానీయక ఇతరులను ఇస్తుంటే కొండెములు చెప్పి ఇయ్యనీయక పరులకు మేలు కలిగిన దుఃఖించువాడే పరమలోభి. అతనిని చూసినను పాపము కలుగును.